Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఒక స్పెషల్ రెసిపీ అండి. ఇది చూసినప్పుడు మాత్రం చాలామంది మిక్చర్ అనుకుంటారు. అలా అనుకున్న వాళ్ళు మాత్రం పప్పులో కాలేసినట్టే. ఎందుకంటే ఇది మాత్రం మిక్చర్ అస్సలు కాదండి. మరి ఏంటిది అనుకుంటున్నారా? ఇది మనం ఆలుతో చేసిన స్పెషల్ రెసిపీ అండి. అదే ఆలు ఫ్రై. ఆలు ఫ్రైని ఇలా డిఫరెంట్‌గా స్పెషల్‌గా చేసుకున్నారనుకోండి, టేస్ట్ ఉంటది చూడండి, మామూలుగా ఉండదు. అబ్బబ్బాగా తింటుంటే ఇక అసలుకి చెప్పడం కంటే తింటేనే దాని టేస్ట్ అనేది తెలుస్తదండి. అంత టేస్టీగా, అంత క్రిస్పీగా ఉంటది. మనం మామూలుగా ఆలు ఫ్రై చేసుకున్నప్పుడు క్రిస్పీనెస్ అనేది కొంచెం వస్తది, కొంచెమే సాఫ్ట్‌గా ఉంటాయి ముక్కలు. కానీ ఇలా ఆలు ఫ్రై చేసుకున్నారనుకోండి, మొత్తం ఆలు ఫ్రై మొత్తం కూడా క్రిస్పీగా చాలా టేస్ట్‌గా ఉంటది. చూస్తున్నారుగా ఎంత పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో. మరి ఈ ఆలు ఫ్రై అనేది మనకు వన్ మంత్ వరకు కూడా పాడవదండి. మంచిగా డబ్బాలో స్టోర్ చేసుకున్నామనుకోండి, మనకు వన్ మంత్ వరకు కూడా పాడవదు. మంచి వేడి వేడిగా అన్నం పెట్టుకొని అందులో ఈ ఆలు ఫ్రై కలుపుకొని తింటుంటే అబ్బబ్బబ్బా! ఇంగ ఏ కూర అవసరం లేదనిపిస్తదండి. ఎందుకంటే అంత టేస్ట్‌గా ఉంటది. అంత రుచికరమైన ఆలు ఫ్రైని అన్నంలో పెట్టుకున్నాంక ఇగ మనం ఎందుకు ఆగుతాం చెప్పండి? ఒక్క ముద్దతోని ఆగే బాపతైతే అస్సలు కాదండి. ఇగ ప్లేట్ మొత్తం ఖాళీ చేయాల్సిందే. అందులో ఒకటి మళ్ళీ ఆలు ఫ్రై కూడా సగం ఖాళీ అవ్వాల్సిందేనండి. మనమైతే వన్ మంత్ వరకు చేసుకుంటాం కానీ వన్ మంత్ వరకు ఆలు ఫ్రైని మనం ఉంచుతామా చెప్పండి? ఒక్క పూటనే ఖతం చేస్తాము. ఎందుకంటే అంత రుచిగా ఉంటది ఈ ఆలు ఫ్రై అనేది. మరి అంత రుచికరమైన క్రిస్పీ ఆలు ఫ్రై చేసుకోవాలంటే ఆలుని తీసుకొని దానిపైన పొట్టంతా తీసేసి నీట్‌గా క్లీన్ చేసుకోండి. అలా క్లీన్ చేసుకున్న ఆలుని ఇలా సన్నగా తురుముకోవాలి. చూస్తున్నారుగా, ఇలా మనం తురుముకొని ఆలు ఫ్రై చేసుకున్నామనుకోండి, మంచి క్రిస్పీనెస్ వస్తదండి. ఈ ఆలు ఫ్రైని మీరు ఆలు ఫ్రై అని చెప్పి ఎవరికైనా చెప్తేనే తెలుస్తది. లేకపోతే ఇదేంది డిఫరెంట్‌గా ఉంది, లేకపోతే మిక్చరా అని చెప్పి మనకు స్పూన్‌తో తినేస్తూనే ఉంటారు. తిన్న తర్వాత ఇదేంది ఆలు ఫ్రై అయింది ఇంత టేస్ట్‌గా ఉందని చెప్పి వాళ్ళు అంటారు. ఎందుకంటే తింటేనే దాని టేస్ట్ అనేది తెలుస్తదనమాట. మనకు ఆలు ఫ్లేవర్ తగులుతుంటది. మంచిగా మనకు చిప్స్ తింటే ఎలా ఫీలింగ్ ఉంటదో ఈ ఆలు ఫ్రై తింటుంటే అంత మంచిగా ఫీలింగ్ అనిపిస్తదండి. మంచి క్రిస్పీగా ఉంటే ఏ ఆలు ఫ్రై అయినా సరే అండి మంచిగా తినాలనిపిస్తది. మనకు కొంచెం మెత్తగా కొంచెం పైన క్రిస్పీగా ఉంటే అబ్బా! ఇలా ఉందేంటి అనిపిస్తది. కానీ మంచిగా క్రిస్పీగా తింటుంటే చాలా అంటే చాలా యమ్మీగా ఉందనుకోండి, తింటా ఉంటే తినాలనిపిస్తది. మరి అలా అనిపించాలంటే మనం ఇలా చేసుకోవాల్సిందే కదా! మనం కొంచెం టైం వెచ్చించి ఇలా మంచిగా ఆలుని తురుముకున్నాం అనుకోండి, ప్రాసెస్ అనేది తొందరగా అయిపోతది. మనకు తురుముకోవడమే కొంచెం టైం పడతది కానీ తురిమిన తర్వాత చేసుకోవడం మాత్రం చాలా ఈజీగా అయిపోతది. మనకు తురిమేటప్పుడు కూడా చాలా ఫాస్ట్‌గా తురుముకోవచ్చండి. మనకు మామూలుగా వేరే మనం కొబ్బరి అలాంటి తురమడానికి టైం ఎక్కువ పడతదేమో కానీ ఈ ఆలుని ఇలా తురుముకోవడానికి టైం కూడా ఎక్కువ ఏం పట్టదండి. ఫాస్ట్‌గా అయిపోతదన్నమాట తురిమేది కూడా. చూస్తున్నారుగా ఎంత ఫాస్ట్‌గా అయిపోయిందో. ఇలా మొత్తం కూడా ఆలుని మంచిగా సన్నగా తురుముకోవాలి. మంచిగా ఎలా ఉందో చూస్తున్నారుగా తురిమితే.
ఆలుని మొత్తం కూడా ఇలా తురిమిన తర్వాత మీకైతే ఏమనిపిస్తుందో తెలియదు కానీ నాకైతే మనం ఆనపకాయ అండి, అదే సొరకాయని తురిమితే ఎలా ఉంటుందో అలాగే అనిపిస్తుందండి సేమ్ చూస్తే. ఇలా మొత్తం తురుముకున్న తర్వాత మనం ఫ్రెష్‌గా రెండు గిన్నెలోకి వాటర్ తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత మనం తురిమిన ఆలుని మొత్తం కూడా ఆ ఒక వాటర్‌లో వేసి ఇలా మొత్తం నీట్‌గా క్లీన్ చేసిన తర్వాత మనం ఇలా గట్టిగా పిండుకొని మళ్ళా నెక్స్ట్ వాటర్‌లో వేయాలి. ఇలా సేమ్ అండి మొత్తం కూడా ఇలా మనం ఫస్ట్ ఒక వాటర్‌లో ఆలుని తురిమిన ఆలుని వేసి దాంట్లో మొత్తం కూడా ఇలా మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఇలా గట్టిగా పిండి మనం నెక్స్ట్ వాటర్‌లో వేయాలన్నమాట ఈ ఆలుని. చూస్తున్నారుగా ఇలా మనం గట్టిగా పిండడం వల్ల దాంట్లో ఉన్న మొత్తం కూడా ఈ నురుగ ఇదంతా కూడా వెళ్ళిపోయి మనకు ఆలు అనేది మంచిగా సన్నగా తురిమింది ఎలా ఉందో అలా అనిపిస్తదనమాట. మనం ఇలా కడగడం వల్ల మనకు ఆలు అనేది మంచిగా వస్తదనమాట. మనం ఫ్రై చేసుకున్నప్పుడు మొత్తం జిగురులాగా లేకుండా, అదేనండి నురుగ, ఈ జిగురు ఇదంతా లేకుండా మనకు ఆలు అనేది మంచిగా వస్తది. మనకు ఆలు అనేది ఇలా క్లీన్ చేసినప్పుడు దాన్ని అడుగున మొత్తం కూడా ఇలా నురగలాగా అదంతా వచ్చేస్తదనమాట. అది లేకుండా ఉండాలంటే ఆలుని ఇలా మంచిగా నీట్‌గా క్లీన్ చేసుకోవాలి వాటర్‌లో. అందుకోసమే టూ టైమ్స్ ఇలా వాటర్‌లో క్లీన్ చేయాలి. క్లీన్ చేసిన తర్వాత ఇలా మనం మంచి గట్టిగా పిండాలి. దాంట్లోని వాటర్ అంతా కూడా వెళ్ళే వరకు ఇలా గట్టిగా పిండి మనం నెక్స్ట్ మళ్ళీ ఇంకోసారి వాటర్‌లో వేయాలన్నమాట. ఇలా మొత్తం ఆలునంతా కూడా ఫస్ట్ టైం వాటర్‌లో క్లీన్ చేసుకున్న తర్వాత సెకండ్ టైం ఇలా వాటర్‌లో మళ్ళా ఇలా మంచిగా క్లీన్ చేయాలి. సెకండ్ టైం ఇలా వాటర్‌లో క్లీన్ చేసినప్పుడు మనకు ఆలు అనేది మంచిగా ఎలా విడివిడిగా మనం తురిమిన ఆలు మొత్తం కూడా విడివిడిగా అవుపిస్తుంది కదా! ఇలా రావాలంటే మనం టూ టైమ్స్ వాటర్‌లో క్లీన్ చేసిన తర్వాత ఇలా మనం సెకండ్ టైం వాటర్‌లో మంచిగా క్లీన్ చేసుకొని ఇప్పుడు మంచిగా మళ్ళీ గట్టిగా దాంట్లో వాటర్ అంతా కూడా ఇలా పిండేసి ఇప్పుడు కాటన్ క్లాత్ తీసుకోండి. కాటన్ క్లాత్‌లో ఇప్పుడు మనం నీట్‌గా క్లీన్ చేసుకున్న ఆలుని, అది గట్టిగా ఇలా పిండుకున్న ఆలుని ఆ కాటన్ క్లాత్‌లో వేసి మంచిగా ఆరబెట్టుకోవాలి. మనం ఇలా కాటన్ క్లాత్‌లో ఆరబెట్టుకోవడం వల్ల దాంట్లోని తడి అంతా కూడా వెళ్ళిపోయి మనం ఆయిల్ ఫ్రై చేసుకున్నప్పుడు ఆయిల్ అనేది ఎక్కువగా పట్టకుండా మంచిగా క్రిస్పీగా ఫ్రై అయిపోతది. అందుకోసం ఇలా ఆలుని మొత్తం కూడా కాటన్ క్లాత్‌లో బాగా ఆరబెట్టుకోవాలండి. మీరు ఎప్పుడైనా ఈ ఆలు ఫ్రై తినకపోతే మాత్రం ఒక్కసారి ఈ ప్రాసెస్‌లో చేసుకోండి. ఇంకా మీరు ఆలు తెచ్చుకున్నప్పుడల్లా ఇదే ప్రాసెస్‌లో చేసుకొని తింటారండి ఆలు ఫ్రై అనేది. ఎందుకంటే అంత క్రిస్పీ, అంత టేస్ట్‌గా ఉంటది. మనం ఎప్పుడు ఆలు ఫ్రై చేసుకున్నా కానీ ఒకటే స్టైల్‌లో చేసుకుంటే మనకు కూడా బోర్ కొడతది కదండీ. మనం కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్‌లో చేసుకున్నప్పుడు మనకు కూడా తినాలనిపిస్తది. ఎప్పుడు ఆలు తెచ్చుకున్నా కానీ ఇదే కర్రీయా? ఇదే ఫ్రైయా? అని చెప్పి మనకు తింటుంటే ఛీ! ఇదే ఫ్రై, ఇదే కర్రీ ఎన్నిసార్లు తినాలి అని చెప్పి ఎవరికైనా బోర్ కొడతదండి. పిల్లలకైనా, పెద్దవాళ్ళకైనా. తిన్న కర్రీని మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తే అబ్బా! అనిపిస్తది. అలా కాకుండా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్‌గా ట్రై చేసామనుకోండి, ఒక్క దాంతోని అదేనండి ఆలుతోని డిఫరెంట్ డిఫరెంట్‌గా ఒక్కొక్కసారి ట్రై చేసామనుకోండి, మనకు అబ్బా! ఇది కూడా ఇలా చేసుకోవచ్చా? ఇంత టేస్ట్‌గా ఉంటదని చెప్పి మనకు కూడా అనిపిస్తది కదా! అలా అనిపించాలంటే ఒకసారి ఇలా ట్రై చేయాల్సిందే మీరు కూడా. ఇలా ఆలునంతా కూడా మనం కాటన్ క్లాత్‌లో మంచిగా ఆరబెట్టుకొని ఇలా పొడి పొడిగా అయ్యేంత వరకు ఆరిపోయిన తర్వాత ఇప్పుడు మనం డీప్ ఫ్రై కోసం గ్యాస్ మీద ఆయిల్ వేడి చేయండి. ఆయిల్ అనేది మంచిగా హీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం తురిమి పెట్టుకున్న అదేనండి మన ఆలుని మంచిగా ఆరబెట్టుకున్నాం కదా తురిమి. ఇలా ఆరబెట్టుకున్న మన ఆలుని మొత్తం తీసుకొచ్చి ఈ ఆయిల్‌లో వేసి మంచిగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం స్పూన్‌తోని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఈవెన్ మొత్తం కూడా మంచిగా ఫ్రై అయిపోతదన్నమాట. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు, ఇలా డీప్ ఫ్రై చేస్తే ఆయిల్ ఎక్కువ పడుతుందేమో అని చెప్పి. ఆయిల్ మాత్రం అస్సలు పట్టదండి. దీనికి ఆయిల్ పట్టకుండా ఉండడానికి మనం మెయిన్ చేసిన పని ఏంటిదంటే ఇలా తురిమిన ఆలుని మంచిగా వాటర్ క్లీన్ చేసి కాటన్ క్లాత్‌లో ఆరబెట్టాం కాబట్టి ఆయిల్ అనేది అస్సలు పట్టదనమాట. కానీ ఆయిల్‌లో వేసినప్పుడు మనకు అనిపిస్తది ఆయిల్ ఎక్కువ పడుతుందని చెప్పి. కానీ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మీరు బయట ప్లేట్‌లోకి తీసుకొని చూస్తే మీకు మీకే అనిపిస్తది ఆయిల్ ఏంది అసలు కొంచెం కూడా లేదు, దీనికి ఆయిల్ ఎక్కువ పట్టలేదని చెప్పి.
అందుకోసమే మీరు ఆయిల్‌లో వేసిన తర్వాత మనం గ్యాస్ అనేది హై ఫ్లేమ్‌లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ సిమ్‌లో పెట్టామనుకోండి ఆయిల్ ఎక్కువగా పడుతది. అందుకోసమే గ్యాస్ అనేది హై ఫ్లేమ్‌లో పెట్టి మంచిగా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈవెన్ ఇలా కలపడం వల్ల ఆలు మొత్తం కూడా విడివిడిగా మనకు పొడి పొడిగా వస్తదనమాట. అందుకోసమే ఇలా స్పూన్‌తోని ఇలా మంచిగా ఇలా రౌండ్‌గా తిప్పుకుంటూ, కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకున్నామనుకోండి, ఆలు మొత్తం కూడా ఇలా పొడి పొడిగా మంచిగా మనకు ఫ్రై అయిపోతదనమాట. ఆలు మొత్తం కూడా మంచి క్రిస్పీగా ఫ్రై అయిపోతేనే మనకు ఆలు ఫ్రై అనేది చాలా టేస్ట్‌గా ఉంటది. మీరు ఒక విషయం గమనించారా? ఇందాక మనం ఆలు అనేది ఆయిల్‌లో వేసినప్పుడు ముద్దలాగా మనకు ఆయిల్‌లో మొత్తం కూడా ఎలా ఉంది, అలాగే ఇలా ఆయిల్‌లో ఫ్రై అయిపోయే కొద్దీ మనకు ఆలు అనేది విడివిడిగా ఇలా పొడి పొడిగా ఎలా వస్తుందో మీకే అర్థమైపోతుంది కదా! మనం ఆయిల్‌లో వేసినప్పుడేమో ఆలు అంతా కూడా ముద్దలాగా ఉంటది. కానీ ఆయిల్‌లో ఫ్రై అయ్యే కొద్దీ కూడా ఆలు మొత్తం కూడా ఇలా పొడి పొడిగా వచ్చేస్తదనమాట. అందుకోసమే ఆయిల్‌లో మంచిగా ఫ్రై చేసుకుంటే ఇలా పొడి పొడిగా మనకు ఆయిల్ పట్టకుండా మంచిగా ఫ్రై అయిపోతది. మనం మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాం అనుకోండి, మంచి క్రిస్పీగా ఉంటది. మనకు తొందరనే ఫ్రై అయిపోతదండి. ఎక్కువ టైం కూడా ఎక్కువ ఏం పట్టదు. ఒక ఫైవ్ మినిట్స్‌లో ఫ్రై అయిపోతది. ఎందుకంటే మనం తురిమి ఫ్రై చేస్తున్నాం కా- అదేనండి ఆలుని ఇలా సన్నగా తురిమి ఫ్రై చేస్తున్నాం కాబట్టి తొందరగా ఆయిల్‌లో ఫ్రై అయిపోతది. అలాగే మనం ఇలా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నామనుకోండి, ఆలు ఈవెన్ మొత్తం కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయిపోతది. అలా కలపకపోతే కింద ఆలు మొత్తం మంచిగా ఫ్రై అయిపోతది. పైదేం పచ్చిగా ఉంటది. అందుకోసమే ఇలా కలుపుకుంటూ మనం మంచిగా పొడి పొడిగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిపోయిన ఆలుని తీసుకొని ఒక ప్లేట్‌లోకి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మనం చెక్ చేస్తే మనకు ఆలు అనేది ఎంత మంచి పొడి పొడిగా ఎంత క్రిస్పీగా వచ్చిందో మీకే అర్థమైపోయింది. తర్వాత ఇప్పుడు అందులోకి సరిపడా ఉప్పు, కారం వేసుకోండి. కారం, ఉప్పు అనేది చూసుకొని వేసుకోండి. ఎందుకంటే ఎవరి స్పైసీనెస్ తగ్గట్టు వాళ్ళు వేసుకోవాల్సిందే. ఇలా కారం, ఉప్పు వేసిన తర్వాత ఆ కారం, ఉప్పు అంతా కూడా ఇలా ఆలు అనేది వేడి వేడిగా ఉన్నప్పుడే మంచిగా ఇలా మొత్తం కూడా కారం, ఉప్పు అంతా కూడా ఈ ఆలు ఫ్రైకి మంచిగా పట్టించేసేయాలి. చూస్తున్నారుగా ఇలా కారం, ఉప్పు అంతా కూడా వేసి ఇట్లా మంచిగా ఆలు ఫ్రైకి పట్టించేసామనుకోండి, మంచి టేస్టీ అండ్ యమ్మీ మన ఆలు ఫ్రై అనేది రెడీ అయిపోతది. చూస్తున్నారుగా మంచిగా ఎలా పట్టేసిందో కారం, ఉప్పు అంతా కూడా. ఇప్పుడు మీరు కొంచెం నోట్లో వేసుకొని తిని చూసుకోవచ్చు. ఏమైనా సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. అదేనండి కారం, ఉప్పు ఏదైనా సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. మంచిగా పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో ఆలు ఫ్రై అనేది చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఇక ఇలా రెడీ చేసుకున్న ఆలు ఫ్రైని మనం తడి లేని డబ్బాలో గనుక స్టోర్ చేసుకున్నామనుకోండి, అస్సలు పాడవకుండా వన్ మంత్ వరకు ఉంటదండి. మనం తడిగా ఉన్న డబ్బాలో వేసుకున్నామనుకోండి, ఈ ఆలు ఫ్రై అనేది మెత్తగా అయిపోతది. అందుకోసమే మనం ఎప్పుడైనా ఈ ఆలు ఫ్రైని స్టోర్ చేసుకోవాలంటే తడి లేని డబ్బాలో మాత్రమే స్టోర్ చేసుకోవాలి. అలా అయితేనే మంచి క్రిస్పీనెస్‌తోని ఉంటదనమాట. మంచిగా క్రిస్పీగా ఇలా ఆలు ఫ్రై చేసుకొని మంచిగా వేడి వేడి అన్నంలో పెట్టుకొని తింటే ఎంత కమ్మగా ఉంటదో మీరే ఆలోచించండి. అలాగే ఇలా స్పూన్‌తో తినేయొచ్చండి ఈ ఆలు ఫ్రైని. ఎందుకంటే అంత క్రిస్పీగా అంత టేస్ట్‌గా ఉన్నప్పుడు అన్నంలో పెట్టుకుందాక ఆగలేం కదా! ఇక టేస్ట్ చూడాలని ఒక స్పూన్ నోట్లో వేసుకుంటే ఇక ఒక స్పూన్‌తోని ఆగలేం కాబట్టి ఇక రెండు మూడు స్పూన్‌లైనా తినేస్తాము. అలా తినేటప్పుడు మనకు అనిపిస్తది, అబ్బా! ఇక అన్నంలో పెట్టుకొని తినడానికి కొంచెం ఉంచుకోవాలని చెప్పి ఇక మిగతా కొంచెం ఉంచుకొని మిగతా కొంచెం వేడి వేడి అన్నంలో పెట్టుకొని తింటుంటే ఇక అబ్బబ్బా! ఇక మనం ఒక్క ముద్దతోని ఆగే బాపతయితే కాదు కాబట్టి ఇక ప్లేట్‌లో ఉన్న అన్నం అయిపోయేసరికి మన ప్లేట్‌లో ఉన్న మన తురిమిన ఆలు ఫ్రై కూడా అయిపోతదనమాట. అంత టేస్ట్‌గా ఉంటది. అలాగే మన ఛానెల్‌ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి మరి.